రేపు అష్టమి ఆదివారం చాలా మంచి రోజు కనుక ఈరోజు రాత్రికి ఐదు రూపాయల బిళ్ళతో ఈ ప్రదేశంలో పెట్టండి చాలు. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోతారు. మీకు తిరుగులేని యోగం కలుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, బాధలన్నీ కూడా పోతాయి, సమస్యలన్నీ కూడా పోతాయి. తిరిగిలేని రాజయోగం పడుతుంది. కనుక మీరు ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారాన్ని అష్టమి రోజు చేసి చూడండి. ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ధన రాబడి పెరుగుతుంది. ముఖ్యంగా అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఈ రోజుల్లో చాలామంది అప్పుల సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారు. అలా అప్పుల సమస్యలు ఉన్నవారు కూడా అష్టమి రోజు ఈ పరిహారం చేసుకుంటే చాలా సులభంగా అప్పుల సమస్య నుంచి బయటపడతారు. ఎందుకంటే అష్టమి రోజు అప్పుల కోసం ఎటువంటి పరిహారాలు చేసినా ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ధన రాబడి పెరిగి మీకు మీరే అప్పులు తీర్చేసుకోగలుగుతారు. మీరే అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళగలుగుతారు. మరి ఇంతకీ ఈ అష్టమి రోజు ఐదు రూపాయలతో ఏం చేస్తే అప్పుల బాధ నుండి బయటపడతారు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక పవిత్ర కథను విందాం. ధర్మరాజు చెప్పాడు, మంచి మనుషులు ఎందుకు దుఃఖాన్ని అనుభవిస్తారు? పాపాత్ములు ఎందుకు సుఖంగా ఉంటారు? ఈ ప్రశ్నలు మనలో కూడా చాలామందికే వచ్చి ఉంటాయి. లంచాలు తీసుకునేవారు, ఇతరులను మోసం చేసేవారు ఆనందంగా ఎందుకు ఉంటారు? నీతి న్యాయము ధర్మ మార్గంలో నడిచేవారు ఎందుకు ఎక్కువ కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు అని మనం అందరం కూడా అనుకుంటూనే ఉంటాము. దీనికి కారణం ఏమిటో యమధర్మరాజు చెప్పాడు. ఒక ఊరిలో ఒక విధవ స్త్రీ ఉండేది. ఆమెకు ముగ్గురు పిల్లలు. ఆ ముగ్గురు పిల్లలను చూసుకోవడానికి బాధ్యత ఆ తల్లి పైన పడింది. ఆమె విధవ స్త్రీ అవడంతో ఆమె ప్రజలు సహాయం చేయడం మానివేసి ఆమెను తిట్టేవారు. ఆమె వయసుగానే ఉండడం వల్ల మగవారు ఆమెను ఏళన చేసేవారు. పనిచేసి పిల్లల్ని పోషించడానికి కూడా ఆమెకు ఎవరు పని ఇవ్వటం లేదు. ఆమె తన దీనస్థితిని చూసి చాలా బాధపడింది. చనిపోయిన తన భర్తను తెలుసుకొని ప్రతిరోజు ఏడుస్తూనే ఉంది. అలా ఆమె ప్రతిరోజు దుఃఖించడం వలన ఆమె ఆరోగ్యం బాగా క్షీణించింది. ఇక ఆమెకు చివరి రోజులు వచ్చేసాయి. ఆమెను పైలోకానికి తీసుకురమ్మని యముడు తన దూతను భూలోకానికి పంపించాడు. అయితే ఆ యమదూత చనిపోయిన ఆ స్త్రీని చూసి, తన చుట్టూ ఉన్న ముగ్గురు పిల్లల్ని చూసి చాలా బాధపడ్డాడు. యమదూత ఇలా అనుకుంటున్నాడు, నేను ఇప్పుడు ఈ స్త్రీని నాతో తీసుకువెళ్తే ఈ పిల్లలు అనాథలు అయిపోతారు.
ఇంకా వీరు చాలా చిన్న పిల్లలు. ఈ సమాజంలో వీరికి సహాయం చేసేవారు కూడా ఎవరూ లేరు. ఇవన్నీ ఆలోచించి యమదూత అక్కడి నుండి వెళ్ళిపోయాడు. యముడు ఆ దూత ఖాళీ చేతులతో రావడం చూసి తనపై కోప్పడ్డాడు. ఎందుకు నువ్వు ఈ స్త్రీని ఇక్కడికి తీసుకొని రాలేదని అడుగుతాడు. దానికి యమదూత భూలోకంలో జరిగిందంతా కూడా చెప్తాడు. అది విని యముడు ఇలా అంటాడు. మనిషి భూమిపై ఎంతకాలం ఉండాలో ఆ మనిషి జన్మించినప్పుడే లిఖించబడుతుంది. మన కర్తవ్యం కేవలం మరణించిన మనిషిని ఇక్కడికి తీసుకురావటం, వారి పాపపుణ్యాలను లెక్కించటం. ఇవన్నీ మానేసి నువ్వు ఆమెను ఇక్కడికి తీసుకురాకుండా పిల్లల గురించి ఆలోచించి ఆమెను అక్కడే వదిలేశావు. ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది అని చెప్పి యముడు తన పాశాన్ని భూలోకాన్ని పంపించి మరణించిన ఆ స్త్రీ ఆత్మను యమలోకానికి తీసుకొని వచ్చాడు. యముడికి యమదూతపై చాలా కోపం వచ్చింది. యముడు యమదూతతో ఇలా అన్నాడు. నువ్వు నీకిచ్చిన కర్తవ్యాన్ని సరిగ్గా చేయనందున నీవు ఒక మనిషిగా మారి భూలోకంలో సంచరించారు. ఏ మనుషులపై నీకు జాలి కలిగిందో వారితో నీ జీవితాన్ని గడిపి నీ పాపాలకు ఫలితాన్ని పొందు అని అన్నాడు. యముడు అన్న మాటలు విని యమదూత ఇలా అంటాడు. స్వామి, చేసింది తప్పే. దానికి మీరు నాకు శిక్ష వేశారు. దానికి నాకు బాధ కలగటం లేదు. కానీ స్వామి, నేను భూలోకంలో మానవ రూపంలో ఎంతకాలం జీవిస్తాను అని అడుగుతాడు. దానికి యముడు ఇలా అంటాడు. నువ్వు భూలోకానికి వెళ్ళి అకారణంగా నీ మూర్ఖత్వంతో సమయానికి సంబంధం లేకుండా నవ్వుతావు. ఇలా నువ్వు అకారణంగా మూడుసార్లు నవ్వుతావు. ఆ తర్వాత తిరిగి నువ్వు యమలోకం చేరుకుంటారు అని చెప్పి యమధర్మరాజు ఆ దూతను వస్త్రాలు లేకుండా భూమిపైకి పంపించాడు. యమదూత మానవ రూపంలో భూలోకానికి వచ్చాడు. ఆ యమదూత మానవ రూపంలో ఆ స్త్రీ చనిపోయిన దానిలోనే సంచారం చేస్తున్నాడు. అది చలికాలము. చలికి వణుకుతూ ఆ దూత ఒక మూలన కూర్చొని ఉంటాడు. అతని ఒంటిపై వస్త్రాలు కూడా లేవు. ఏవో ఆకులు కట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ఒకరోజు బాగా మంచు పెరిగింది. చలి తీవ్రత ఎక్కువైంది. మనిషి రూపంలో యమదూత చలికి వణుకుతూ ఒక చుట్టుపక్కన కూర్చున్నాడు. అదే సమయానికి ఒక వ్యక్తి తన పిల్లల కోసం కంబలి కొనడానికి వెళ్తున్నాడు. ఆ వ్యక్తి కూడా పేదవాడు. ఆ వ్యక్తి చలికి వణుకుతున్న మనిషిని చూసి, నువ్వు ఎవరు? ఎందుకు ఈ చలిలో ఇలా వణుకుతూ ఉన్నావు? నీకు ఇల్లు లేదా? నీకు సరైన వస్త్రాలు కూడా లేవు అంటాడు. అప్పుడు మనిషి రూపంలో ఉన్న యమదూత ఇలా అంటాడు. నా పేరు ప్రసాద్. నాకు ఎవరు లేరు. నేను పుట్టుకతోటే అనాథను. భిక్షాటన చేస్తూ బ్రతుకుతాను అంటాడు. గుణనాథుడి మాటలు విన్న ఆ వ్యక్తి చాలా బాధపడి చూడు, నేను చెప్పులు కుడతా, నీకు అభ్యంతరం లేకపోతే మా ఇంటికి రా, నేను నిన్ను పోషిస్తాను అంటాడు. అప్పుడు గుణసాధు అంటే యమదూత ఇలా అంటాడు, మీరు చూడడానికి పేదవారిగా ఉన్నారు. నన్ను మీరు చూసుకుంటే మీకు పని భారం పెరుగుతుంది, ఖర్చులు పెరుగుతాయి. నాకు మీ ఇంటిలో ఏదైనా పని అప్పగిస్తేనే నేను మీ ఇంటికి వస్తా, లేదంటే రాను అంటాడు. దానికి చెప్పులు కుట్టే వ్యక్తి, సరే నేను నీకు పని ఇప్పిస్తాను, నువ్వు నాతో రా అని అతడిని తీసుకొని వెళ్ళి అతడికి బట్టలు కంబలి కొని ఇస్తాడు. యమదూతను ఇంటికి తీసుకురావడం చెప్పులు కుట్టే వ్యక్తి భార్య చూసింది. అతడి పక్కకు తీసుకొని వెళ్ళి, మీకు మతిపోయిందా ఏమిటి? మనకు పిల్లలున్నారు, మనం మన జీవితాల్లో చాలా కష్టంగా గడుపుతున్నాం. ఇలాంటి సమయంలో మీరు ఇతరుని ఎలా ఇంటికి తీసుకొని వస్తారు అంటుంది. భార్య మాటలు విన్న ఆ వ్యక్తి ఇలా అంటాడు, చూడు, అతడు చలికి బాగా వణికిపోతూ కనిపించాడు. అతడికి ఎవరూ లేరు. తనకి ఏదైనా పని ఇస్తేనే ఇంటికి వస్తా అన్నాడు తెలుసా? నేను అతడికి చెప్పులు ఎలా కుట్టాలో నేర్పిస్తాను. నువ్వు తనతో ఏదైనా పని చేయించుకుంటే చేయించుకో, తను చెప్పిన పనులు చెప్పినట్టుగా వింటాడు అని ఆ వ్యక్తి తన భార్యతో అంటాడు. అప్పుడు ఆమె, మీకు నచ్చినట్టుగా చేయండి, అతడికి ఆరోగ్యం పాడైనా నాకు ఏ పని చెప్పకండి, తనకు భోజనం కూడా నేను పెట్టను, మీరు తన బాగోగులు చూసుకోండి అంటుంది. అది విని సరే అంటాడు. భార్యాభర్తలు ఇద్దరు రాగానే గుణసాధు అనగా యమదూత బిగ్గరగా నవ్వుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, నువ్వు అకారణంగా ఎందుకు ఇలా నవ్వుతూ ఉన్నావు అని అడుగుతాడు. గుణసాధు వారిద్దరూ మాట్లాడుకున్న మాటలు వింటాడు. గుణసాధు ఆ వ్యక్తితో నవ్వుతూ, నేను ఇప్పుడు ఎందుకు నవ్వానో నీకు తర్వాత తెలుస్తుందిలే అంటాడు. అలా కొంతకాలం గడిచింది. గుణసాధువు చెప్పులు కుట్టడం నేర్చుకుంటాడు. గుణసాధు వచ్చినప్పటి నుంచి చెప్పులు కుట్టే వ్యక్తి జీవితం మారిపోయింది. విపరీతమైన అదృష్టం పట్టింది. తను తయారు చేసే చెప్పులను కొనడానికి పక్క గ్రామం వారు కూడా వచ్చేవారు. అలా అలా ఆ వ్యక్తి చుట్టుప్రక్కల గ్రామాల్లో వచ్చి చెప్పుల వ్యాపారిగా పేరు పొందాడు. ఆ తర్వాత చెప్పుల వ్యాపారికి గురించి రాజుగారు తెలుసుకుని రాజుగారు కూడా తనకి చెప్పులు కుట్టమని ఆదేశాలను ఇచ్చాడు. ఇక కొంత రోజు కొంతమంది సైనికులు చెప్పుల వ్యాపారి దగ్గరికి వచ్చి మహారాజు గారిని ఈ మహారాజు గారి దీంతో బూట్లు తయారు చేయమన్నారు. ఈ తోలుతోనే బూట్లు తయారు చేయండి, ఇంకొక తోలును అస్సలు ఉపయోగించకండి, ఇవి మహారాజు గారు ధరిస్తారు, జాగ్రత్తగా బూట్లను తయారు చేయండి, మేము రేపు వస్తాము అని చెప్పి సైనికులు అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడు ఆ వ్యాపారి ఆ తోలును చూసి, వీటితో ఒక జత బూట్లు మాత్రమే తయారు చేయగలుగుతా, ఈ తోలుతో కొంచెం కూడా మిగలదు, సర్లే చూడు గుణనాథు, ఈ తోలు రాజుగారు పంపించారు. దీనితో నువ్వు బూట్లను తయారు చేయి. చాలా జాగ్రత్తగా చెయ్యి. తోలు కొంచెమే ఉంది. ఇందులో ఇంకా కొంచెం తోలు అస్సలు ఉపయోగించకు అని జాగ్రత్తలు చెప్పి ఆ వ్యాపారి చెప్పులు అమ్మడానికి పక్క ఊరికి వెళ్తాడు. వచ్చి చూసేసరికి గుణసాధువు రాజు ఇచ్చిన తోలుతో బూట్లకు బదులు చెప్పులు కుట్టాడు. అది చూసి ఆ వ్యాపారికి గుండె పగిలినంత పని అయింది. ఓరి మూర్ఖుడా, ఎంత పని చేశావు? నన్ను మహారాజు చంపడం ఖాయం. నేను మరీ మరీ చెప్పాను కదా వీటితో బూట్లు కుట్టమని. అయ్యో దేవుడా, ఇప్పుడు నేనేం చేయాలి? వీడు చేసిన తప్పుకు రాజుగారు నాకు శిక్ష వేస్తాడు. పోనీ ఇంకో తోలు వాడి చేద్దాం అంటే ఇంకొక తోలు వాడకూడదు అని చెప్పారు. ఇప్పుడు నేనేం చెయ్యాలి అని తల పట్టుకొని కూర్చున్నాడు గుణసాధు. వంక చూసి ఇదంతా నీ వల్లనే జరిగింది అని గుణసాధుని కొట్టబోయాడు. అంతలో గుణసాధువు నవ్వడం ప్రారంభించాడు. తను నవ్వు చూసి నీకు పిచ్చి పట్టిందా? నా కారణంగా ఎందుకు నవ్వుతున్నావు? నేను నిన్ను ఇప్పుడు కొట్టబోతున్నాను, నీకు నవ్వు ఎందుకు వస్తుంది అని అరుస్తాడు. ఇంతలో సైనికులు రానే వచ్చారు. సైనికులు ఆ వ్యాపారితో ఇలా అంటారు, చూడండి రాజుగారు చనిపోయారు, మీకు మేము ఇచ్చిన తోలుతో చెప్పులను కుట్టండి అని చెప్తాడు. ఆ మాటలు విని వ్యాపారి చాలా సంతోషిస్తాడు. సైనికులకు గుణ సాధువు కొట్టిన చెప్పులు ఇచ్చి పంపిస్తాడు. మంచి పని అయింది నువ్వు చెప్పులు కుట్టి, అయినా నీకు రాజుగారు మరణిస్తారని ముందుగా తెలుసా అని వ్యాపారి అడుగుతాడు. దానికి సమాధానం చెప్పకుండా గుణసాధువు చెప్పులు కుట్టడం మొదలు పెడతాడు. వ్యాపారి గుణసాధుకి తనపై కోపం వచ్చిందేమో అని అనుకొని అతడితో మాట్లాడకుండా ఇంటికి వెళ్తాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. గుణసాధు వ్యాపారి దగ్గరకు ఒక అవ్వ, ముగ్గురు స్త్రీలు వస్తారు. గుణసాధు ఆ ముగ్గురు స్త్రీలను చూసి ఇలా అనుకుంటాడు, ఈ స్త్రీలు ఆ చనిపోయిన ఆవిడ పిల్లలు కదా, వీరేంటి ఇక్కడికి వచ్చారు అని త్వర త్వరగా వారి దగ్గరికి వెళ్తాడు. అవ్వ చెప్పుల వ్యాపారితో ఇలా అంటుంది, చూడండి మీరు నా మనవరాళ్ళు, వీరికి పెళ్ళి నిశ్చయమైంది, వీరి కొలతలను బట్టి వీరికి చెప్పులు ఇవ్వండి అంటుంది. అవ్వ మాటలు విని గుణసాధువు, అవ్వ వీళ్ళు నీ మనవరాళ్ళ అంటాడు. దానికి అవ్వ, అవును బాబు, వీళ్ళు నా మనవరాళ్ళు, చిన్నప్పుడే వీళ్ళ అమ్మ చనిపోయింది, నాకు కూడా ఎవరు లేరు, నాకు కోట్ల ఆస్తి ఉంది, పిల్లలు లేరు, భర్త కూడా చనిపోయాడు, దేవుడు అందరినీ దూరం చేసి ఈ పిల్లల్ని నాకు దగ్గర చేశారు అని చెప్తుంది. అప్పుడు గుణసాధువు మనసులో ఇలా అనుకుంటాడు, ఆ సమయంలో పిల్లల యొక్క అమ్మ మరణించకపోయి ఉంటే వీరు ఇప్పుడు చాలా కష్టాలను అనుభవించేవారు. మా యమధర్మరాజు చేసింది నిజమే. మనిషి ఏ సమయంలో మరణించాలో ఆ సమయంలోనే మరణిస్తాడు. నేను ఆ రోజు ఎంత పెద్ద తప్పు చేశాను అని అనుకుంటూ పెద్దగా నవ్వడం ప్రారంభించాడు. ఇలా గుణసాధువు మూడుసార్లు అకారణంగా నవ్వాడు. గుణసాధువు నవ్వు విని వ్యాపారి ఇలా అంటాడు, అసలు మీరు ఎవరు? ఎందుకని ఇలా నా అకారణంగా నవ్వుతూ ఉన్నారు? మీరు మా ఇంటికి వచ్చినప్పటి నుండి మా బ్రతుకులు మారిపోయాయి. ఇంకా నేను మిమ్మల్ని కొ కొట్టడానికి వచ్చిన నాపై తిరగపడకుండా నవ్వారు. మీకు అసలు కోపం రాదా? మీరు ఎందుకని ఇలా అకారణంగా నవ్వుతున్నారు? దయచేసి నాకు చెప్పండి అంటాడు. దానికి గుణసాధువు వ్యాపారితో, నేను యమదూతను. ఇప్పుడు వచ్చిన ముగ్గురు స్త్రీలు ఉన్నారు కదా, వాళ్ళ తల్లి చనిపోయిన తర్వాత తనను తీసుకురమ్మని యమధర్మరాజు నాకు ఆజ్ఞ ఇచ్చారు. నాకు ఇచ్చిన కర్తవ్యాన్ని నేను సరిగ్గా నిర్వర్తించలేదు. అందుకని యముడు నన్ను భూలోకానికి పంపించాడు. ఎటువంటి వస్త్రాలు లేకుండా ఉండమని యముడు నన్ను భూమిపైకి పంపించాడు. అప్పుడు నువ్వు నన్ను ఆదుకున్నావు. నేను మొదటిసారి మీ ఇంటికి వచ్చినప్పుడు మీ భార్య మిమ్మల్ని తిట్టింది. మీ భార్య తమ పిల్లల గురించి ఆలోచించి అలా మాట్లాడింది. బంధాలు మనుషులను ఎంత మూర్ఖులుగా మారుస్తుందో అని అప్పుడు నవ్వాను. ఆ తర్వాత నేను రాజుగారికి బూట్లకు బదులు చెప్పులు కుట్టాను అని మీరు నన్ను కొట్టబోయారు. కానీ రాజుగారికి బూట్ల కన్నా చెప్పులు అవసరమే వచ్చింది. మీరు నన్ను కొట్టడానికి వచ్చినప్పుడు మీలో మూర్ఖత్వాన్ని చూసి నాకు నవ్వొచ్చింది. కొన్ని విషయాలు మనం చూడలేము, అవి మనకు కనిపించవు. దేవుడు మనతో కొన్ని తప్పులను చేయిస్తాడు. కొన్నిసార్లు కష్టాలను అనుభవించేలాగా చేస్తాడు. కొన్నిసార్లు సుఖాలను అనుభవించేలాగా చేస్తాడు. కాలం ఎప్పుడు మనకి అనుకూలంగా ఉండదు. మనకు మంచి జరిగినప్పుడు కొన్నిసార్లు దేవుడిని కూడా మర్చిపోతాము. మనకు కష్టం వచ్చిన పొరపాటున మనం ఏదైనా తప్పు చేసిన దేవుడిని నిందిస్తాం. అలా చేయటం మంచిది కాదు. ఏది ఏ సమయంలో జరగాలో ఆ సమయంలోనే జరుగుతుంది. దేవుడు మన మంచి కోసం కొన్నిసార్లు మనకు చెడు చేస్తాడు. దానిని మనం అర్థం చేసుకొని దేవుడిపై భారం వేసి ముందుకు వెళ్ళాలి. మంచివారే ఎందుకు దుఃఖాన్ని అనుభవిస్తారు అంటే దానికి మొదటి కారణం వారు ఇప్పుడు దుఃఖాన్ని అనుభవించిన భవిష్యత్తులో వారికి మంచి జరుగుతుంది. దుఃఖాన్ని అనుభవించేవారు ఆ దుఃఖాన్ని మర్చిపోయి ఎక్కువగా ఆనందంగా ఉండే ప్రయత్నం చేస్తే దుఃఖం కూడా సంతోషంగా మారిపోతుంది. ఇక పాపాలు చేసేవారు సుఖంగా ఎందుకు ఉంటారు అంటే పాపాలు చేసేవారికి ముందు నుంచే చెడు జరగడం ప్రారంభమవుతుంది. కానీ వారు దానిని గుర్తించరు. పాపాలు చేసేవారు ఆనందంగా ఉన్నట్టుగా ఉంటారు. కానీ వారి పాపం ఎప్పుడు ఏ రూపంలో ఎలా బయటపడుతుందో కూడా తెలియదు. మనిషి జీవితం కష్టాలతో సుఖాలతో నిండి ఉంటుంది.
సుఖాలను అనుభవించినప్పుడు ఇతరులను మర్చిపోకూడదు. కష్టం వచ్చినప్పుడు ధైర్యాన్ని కోల్పోకూడదు. మనం జీవితంలో ఏది జరిగినా అది భగవంతుడి నిర్ణయం అని భావించి ముందడుగు వేయాలి. అప్పుడే భగవంతుడిని విలువ తెలుస్తుంది. మనలోని టాలెంట్ కూడా మనకు తెలుస్తుంది. ఈ మాటలు చెప్పి యమదూత వ్యాపారితో, నేను ఈ భూమి నుండి వెళ్ళిపోవడానికి సమయం వచ్చింది. ఇక నేను వెళ్ళి వస్తాను. కష్ట సమయంలో నన్ను ఆదుకున్నందుకు నీకు ధన్యవాదాలు అని చెప్పి యమదూత యమలోకానికి వెళ్ళి యమధర్మరాజుకు కూడా ధన్యవాదాలు చెప్పి తన కర్తవ్యాన్ని చక్కగా చేయడం ప్రారంభించాడు. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక ఎవరైతే అప్పుల బాధతో బాగా ఇబ్బంది పడిపోతున్నారో వారు అష్టమి రోజు రాత్రి సమయంలో, అంటే మీరు అన్నం తినేసి ఇక పడుకోవడానికి రెడీ అయ్యే ముందు ఒక ఐదు రూపాయల బిల్లని తీసుకోండి. ఐదు రూపాయల బిల్ల అంటే ధనంతో మనం ఏ పరిహారం చేస్తూ ఉన్నాము కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఖచ్చితంగా ధనం మీ వైపుకు ఆకర్షింపబడుతుంది. ఏమీ లేదు, ఐదు రూపాయల బిల్లను తీసుకొని ఒక చిన్న ప్లేట్లో పెట్టండి. ఆ ఐదు రూపాయల బిల్ల మీద కొన్ని అక్షింతలు వేయండి. అలాగే కొన్ని పూరేకులను వేయండి. గులాబీ, చామంతి ఇలా ఏ పూరేకులనైనా సరే వేయవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత చివరిలో ఐదు యాలకులను కూడా ప్లేట్లో వేయండి. ఆ తర్వాత ఈ ప్లేట్ను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో వంటగదిలో ఏదో ఒక మూల పెట్టండి. ఎవరికి కనిపించకుండా ఉండే విధానంగా పెట్టండి. గ్యాస్ పొయ్యి కింద అయినా సరే పెట్టుకోవచ్చు. అలా పెట్టే ముందు, దేవుడా నాకు అప్పులు ఉన్నాయి, ఆ అప్పులు తీరి నేను కూడా ఆనందంగా జీవించేలాగా చూడు దేవుడా అని వివరంగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ ప్లేట్ను వంటగదిలో పెట్టేయండి. మళ్ళీ మరునాడు మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఈ ప్లేట్ను తీసి దానిలోని అక్షింతలను, పూరేకులను, యాలకులను ఇంటి బయట డస్ట్బిన్లో పడేయండి. ఐదు రూపాయల కాయిన్ మాత్రం ఆడుకునే వాడికి ఇచ్చేయండి, లేదా ఏదైనా గుడి ఉండిలో వేయండి. ఐదు రూపాయల బిళ్ళతో అష్టమి రోజు ఇలా చేస్తే ఖచ్చితంగా మీ అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. అంటే ఒక అష్టమికి పరిహారం చేసి ఊరుకోకూడదు. మీ కష్టాలు తీరే వరకు కూడా ప్రతి అష్టమికి ఈ పరిహారం చేసుకోవాలి. అప్పుడే ఫలితం వస్తుంది. కనుక మీరు కూడా అష్టమి రోజు రాత్రి ఐదు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.